Hi hello welcome to Sribhas fashion collections. ఈరోజు మంచి శారీస్ చూపిస్తానండి. నేను ఎక్కడికి వెళ్ళినా క్వాలిటీ ముందు చెక్ చేస్తాను, వాటి పేర్లు అవి తర్వాత చూస్తానండి. ఫస్ట్ మనకి కస్టమర్కి మంచిగా క్వాలిటీగా మనం కట్టుకున్న కంఫర్ట్గా ఉండే విధంగా నేను సెట్ చేసుకుంటాను. అవి చూశాక నేను తీసుకుంటాను. వాటికి వేరే పేర్లు పెడతా ఉంటారు, కాకపోతే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ కంఫర్ట్ ముఖ్యం. కంఫర్ట్గా ఉండాలి, ప్లస్ మనం కట్టుకుంటే రిచ్ లుక్ ఉండాలి. ఇవి రెండు దృష్టిలో పెట్టుకొని శారీస్ తీసుకొస్తాను. ఈ శారీస్ వచ్చేసి చాలా బాగున్నాయండి. Zari all over zari weaving వచ్చేసి మనకి సన్న బుటీస్ వచ్చేస్తున్నాయి. అలాగే పికాక్ మోటివ్స్తో పెద్ద బుటీస్ వచ్చేస్తున్నాయి. చాలా బాగున్నది ఈ శారీ. ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది, ప్లస్ పళ్ళు ఇలా ఉంటుంది, బార్డర్ అయితే ఇలా వస్తుంది. చాలా బాగుంది. ఒక శారీ చూపిస్తాను, కలర్స్ చూడండి వీటిల్లో. మంచి ప్యారెట్ గ్రీన్ అది. వావ్, సూపర్ అండి, ఇది చాలా బాగుంది కదా. ఇది శారీ బార్డర్ ఇలా వచ్చేసి చాలా బాగుంది కదా, రిచ్ లుక్లో సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఇవంతా మనకి కట్టుకుంటే కూడా చాలా కంఫర్ట్గా ఉంటాయి, సూపర్గా ఉంటాయండి శారీస్ అయితే. ఇప్పటి వరకు నా దగ్గర తీసుకున్న ప్రతి ఒక్కరు మంచి రివ్యూ ఇచ్చారండి, శారీ చాలా బాగుంది అనేసి. నెక్స్ట్ వీడియోలో కూడా నేను కస్టమర్ ఫీడ్బ్యాక్స్ అవి వీడియో చేసి పెడతాను. మంచి రివ్యూస్ వస్తున్నాయండి మన కలెక్షన్స్కి. ఈ కలర్ కూడా చాలా బాగుంది, రిచ్గా ఉంది, మంచి చిల్లీ రెడ్, చాలా బాగుందండి కలరు, బాటిల్ గ్రీన్ కలరు. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శారీ చూపిస్తాను.
శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా వస్తుంది. ఇలా శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా వస్తుంది. శారీ ఆల్ ఓవర్ మనకి చూడండి, ఒక్కొక్క దానిలో ఒక్కో రకమైన బుటీస్ ఉంటాయి. దీనికి వచ్చేసి ఫ్లవర్ బుటీస్ ఉన్నాయి. అలాగే లక్ష బుటీ శారీస్ అంటారు కదా, ఆ టైప్లో చిన్న బుటీస్. ఇవంతా జరీ వీవింగ్ అండి, ఇదంతా జరీ వీవింగ్, ఇదిగోండి మొత్తం జరీ వీవింగ్ ఈ విధంగా ఉంటుంది. క్లాత్ మరీ పలచంగా అయితే ఉండదు, కానీ ఫ్రిల్స్ కూడా చాలా బాగా సెట్ అయిపోతాయి. ఇదిగోండి చూస్తున్నారా, అణిగినట్టు ఉంటుంది శారీ. ఫ్రిల్స్ పెడితే కూడా మనకి ఏం ఇట్లా లేస్ ఉండదు, బాగా అణిగిపోయినట్లు ఉంటుంది. చాలా కంఫర్ట్గా ఉంటుంది శారీ కూడా, ఏం గుచ్చుకోదు, ఏం ఉండదు, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి పళ్ళు ఇలా ఉంటుంది, బార్డర్ వచ్చేసి అన్ని శారీస్కి ఇలానే ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, మిస్ చేసుకోవద్దు. ఇవైతే చాలా రీజనబుల్ రేట్లకే ఇప్పుడు పండగ ఆఫర్ కాబట్టి ఎయిటీన్ ఫిఫ్టీ అండి ఇవి మామూలుగా. వీటిల్ని సిక్స్టీన్ ఫిఫ్టీకే ఇస్తున్నాను. ఈ ఆఫర్ని ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, తొందరగా బుక్ చేసేసుకోండి. Thank you for watching.